నమస్తే. బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇండి అనే ఒక పేరుతో కూటమి ఏర్పాటైంది. ఇప్పుడు దాని నామరూపాలు కూడా లేవు. చివరాఖరికి అందులో సోనియా, రాహుల్ విత్ that party భజన బృందం తప్ప ఇంకా ఎవరైనా ఉంటారా అనే అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. బీజేపీ చాణక్యం, కలిసొస్తున్న కాలం, పనితీరు వెరసి కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా ఎత్తుగడలు వేయడంలో ఫెయిల్ అవుతూ వస్తోంది. బీజేపీ ముందంజలో ఉంది. అందుకేనేమో నిరసనల్ని నమ్ముకుంది ఇప్పుడు కాంగ్రెస్ అంటున్నారు విశ్లేషకులు. అదలా ఉంటే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఒక్కొక్క పార్టీ ఆ కూటమి నుంచి వైదొలుగుతూ ఉన్నాయి. ఇప్పటికే కూటమిలో ప్రధాన పార్టీలు కీలక సమావేశాలకు డుమ్మా కొడుతున్నాయి. ఇటీవల మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి మనవడు కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇస్తూ బీజేపీలో చేరారు. ఆయన దారిలో పలువురు కీలక నేతలు బీజేపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ కూడా కూటమిని విస్మరించి లోక్సభ ఎన్నికలపై గురిపెట్టింది. అటు బెంగాల్లో హిందూ కుటుంబాల జీవితాలను ఛిద్రం చేస్తున్నటువంటి మమతా బెనర్జీ కూడా కూటమి నుండి అవుట్ అయ్యారు. తాజాగా కూటమికి మరో భారీ షాక్ ఏంటంటే నేషనల్ కాన్ఫరెన్స్ రాబోయే ఎన్నికల్లో ఒంటరిగా వెళ్లాలని తన నిర్ణయాన్ని ప్రకటించింది. ఒక వేర్పాటువాద పార్టీగా చెబుతారు నేషనల్ కాన్ఫరెన్స్ని. అటువంటి పార్టీ కూడా కాంగ్రెస్తో ఉంటే తమకు భవిష్యత్తు లేదు అని నమ్ముతున్నట్లా అని ఇక్కడ అనిపిస్తూ ఉంది. పార్టీ నేత ఫరూక్ అబ్దుల్లా ఇలా స్పష్టం చేశారు. సీట్ల భాగస్వామ్యానికి సంబంధించినంత వరకు నేషనల్ కాన్ఫరెన్స్ తన సొంత బలంతో ఎన్నికల్లో పోటీ చేస్తుందని స్పష్టం చేయాలనుకుంటున్నాను. దాని గురించి వేరే ఏ అభిప్రాయమూ లేదు. ఇకపై దీనికి సంబంధించి ఎలాంటి ప్రశ్నలు ఉండకూడదు అని తేల్చేశారు ఆయన. 3 సార్లు జమ్మూ కాశ్మీర్కు సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి, అలాగే ఇండీ కూటమికి ఒక బలమైన ఓటరితుడు. కానీ ఇతనే ఇప్పుడు అవుట్ అయ్యాడు. మొన్నటి వరకు ఈ ప్రతిపక్ష కూటమి ఇండి నిర్వహించినటువంటి అన్ని సమావేశాలకు ఇతను హాజరయ్యారు. అబ్దుల్లా తన పార్టీ ఈ ఆకస్మిక నిర్ణయం ఎందుకు తీసుకుందో వివరించలేదు, అది కొసమెరుపు. ఈ కూటమిపై ఇకపై ఎలాంటి ప్రశ్నలు ఉండకూడదు అని మాత్రం తేల్చేశారు మీడియా ముఖతః. గత నెలలోనే అబ్దుల్లా ఇండి కూటమి సీట్ల షేరింగ్ ఏర్పాట్లపై కూడా ఏకాభిప్రాయం లేకపోవడం గురించి ఆందోళన వ్యక్తం చేశారు. మాజీ కేంద్ర మంత్రి కపిల్ సిబల్ ఒక ఇంటర్వ్యూలో ఇతన్ని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు అందులో కూడా మాట్లాడడం జరిగింది. ఈయన మాట్లాడి దాని ఆవశ్యకతను వెల్లడించారు, కలిసి ఉండాల్సిన అవసరం ఉందని. ఏమన్నారంటే, సోకాల్డ్ మానవతావాది, మన దేశాన్ని రక్షించాలంటే మనం విభేదాలను మర్చిపోయి దేశం గురించి ఆలోచించాలి అని పేర్కొన్నారు ఫరూక్ అబ్దుల్లా. ఇవన్నీ కాదు కానీ నాకున్న డౌట్ అనుమానం ఏంటంటే, జమ్మూ కాశ్మీర్ క్రికెట్ అసోసియేషన్లో జరిగినటువంటి ఆర్థిక అవకతవకలకు సంబంధించి ఇటీవలే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అబ్దుల్లాకు సమన్లు జారీ చేసింది. సంబంధం లేని పార్టీల వ్యక్తిగత బ్యాంకు ఖాతాలకు బదిలీ చేయటం, అసోసియేషన్ ఖాతాల నుంచి వివరించలేని నగదు ఉపసంహరణల ద్వారా నిధులను మింగేశారు అనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించిన ప్రశ్నను తాజాగా మీడియా అడిగింది కూడా. మీకు ఇలా ఈడీ సమన్లు జారీ చేసింది కదా, ఏంటి సంగతి అని దాన్ని దాటవేశారు తెలివిగా. సో ఫరూక్కి ఎక్కడో కొడతా ఉంది. ఈ ఏజ్లో విచారణలు, సమన్లు, జైళ్ళు చండాలంగా ఉంటుందేమో అనుకున్నాడేమో.
మెల్లగా బీజేపీకి బటర్ పూసే చర్యల్లో భాగంగానే ఇండీ కూటమి నుంచి వచ్చారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కాలమే డిసైడ్ చేస్తుంది ఎవరెక్కడ ఉంటారు. Thanks for watching. జై హింద్, జై భారత్.